అంటే బెడ్ మీద ఉన్నారు. పూర్వం ఏం చేశారంటే కొంచెం కాలు బాగానే ఉందని చెప్పి ఫార్టీ పర్సెంటేజ్ ఇచ్చారు. తర్వాత మొన్న ఆగస్టు ఏడో తారీఖున కాలు ఛాన్స్ డ్యామేజ్ అయితే తీసేసారు సార్.
డిఎంఎన్హెచ్ఓ.
మనకి
డేట్ రావాలి, డేట్ అని
పదిహేను సార్. ఒకప్పుడు వికలాంగుల భవనం ఒకటి ఏర్పాటు చేశారు.
కింద డేట్ రావాలి.
మనకి మున్సిపాలిటీ పరిధిలో వ్యాపారం చేసుకుంటున్న వికలాంగులు గుర్తింపు కార్డులు ఇవ్వమన్నారు సార్.
పన్నెండు పర్సెంట్ ఎక్కువ
గుర్తింపు కార్డు అంటే వికలాంగ వ్యాపారం చేసుకుంటున్నారు.
డేట్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ దానికి
దాంతోపాటు కూడా సార్, మనకి అవుట్ మన ప్రభుత్వ కార్యాలయాల్లో వికలాంగులు ర్యాంపులు ర్యాంపులు wheel chair sir, wheel chair sir.
కమ్యూనిటీ
దాంతోపాటు మన అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో మున్సిపాలిటీల్లో కానీ పంచాయతీల్లో ఒకసారి గుర్తు చేయండి సార్.
ఫిఫ్టీన్ వన్.
ముందు
మేడం సార్, మాకు అసలు ఏమీ లేదు సారు.
ఓకే రైట్. మీరు ఇప్పుడు పెళ్ళి సపరేట్గా వేరుగా ఉంటారు.
లేదు, ఏమీ లేదు సార్. మా అబ్బాయి దగ్గరే ఉంటున్నాను సార్. నాకు అసలు పెళ్ళి లేదు, ఏం లేదు సార్.
ఎవరి దగ్గర ఉంటున్నారు?
మా తమ్ముడి దగ్గర.
డిఎస్ఓ మరి పెట్టుకున్నాడు ఆయన?
కార్డ్ కార్డ్ రేషన్ కార్డు ఇచ్చారా ఒకసారి?
ఆ, ఉంది. సార్ సార్
రెండు కళ్ళు కనపడవు, హండ్రెడ్ పర్సెంట్ డిఫర్మిటీ ఉంది. సదరంలో సర్టిఫికేట్ ఇచ్చారా?
వచ్చి అటెండ్ అయితే ఇచ్చుంటారు సార్.
అలా కాదు కదా, ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు కదా, కనుక్కోండి.
విఆర్
పోనీలే, మామూలు పెన్షన్ వస్తుంది కదా.
సదరం సదరం లేదు సార్.
మామూలు పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు
సదరం సార్.
సదరం లేదు.
సదరం.
Hundred percent.
And DCHS మీరు సర్టిఫికేట్ సదరంలో ఇచ్చేయండి. పద్మావతి పెన్షన్ మూవ్ చేయండి. డిఎస్ఓ ఆయన కార్డు విడగొట్టేది చేయండి. అంటే ఈరోజు వచ్చాడు, మనం అందరం మాట్లాడాం, ఇంక వెళ్ళిపోయిందని కోఆర్డినేషన్ చేసే బాధ్యత మీది అర్చన. మీ పార్ట్ పెన్షన్కి పెట్టుకోవడం, మీ పార్ట్ క్లాస్ మన దాన్ని స్ప్లిట్ చేసుకోవడం, మీరేమో సదరంలో పెట్టుకోవడం. నేను నలుగురికి రాశాను. మన గా పెన్షన్ పెట్టించేస్తాం.
సరే సార్.
బహుశా జనవరి నెలాఖరుకు లేదా ఫిబ్రవరి నుంచి మీకు వస్తుంది.
సరే సార్.
రైట్,
సరే సార్, మీకు దండం పెడతాను సార్.
ఓకే అండి. రైట్ రైట్,
కావాల్సినంత మనోడు కూడా ఇష్టపూర్తి బయట తిన్నారు సార్.
వెరీ కిందికి వస్తాడా రాదా?
పారాప్లీజియా బోత్ లెగ్స్ రెండు లెగ్స్.
ఇంకేమి ఎయిటీ ఇంకేముంది? ట్వంటీలో ఏం తిరుగుతాడు?
తిరగలేదు.
ఎయిటీలో ఏం ఎయిటీలో వస్తాడా, హండ్రెడ్లో వస్తాడా?
వాళ్ళు బోర్డులో
ఆయనకి ఇంకా ఇతరుల హెల్ప్ అవసరం అవుతుంది. సో ఎలా చేద్దాం?
సదరం certificate first sir, next board దగ్గర పంపిస్తే రెండు సైన్ అయితే
ఈపీపాలెం చీరాల మండలం.
రిమ్స్కి రాసేసి వాళ్ళతో డేట్ తీసుకొని న్యూరో ఫిజిషియన్కి రిమ్స్ ఒంగోలు చీరాల దగ్గర అంటున్నారు, ఒంగోలుకి పంపించేస్తాను.
రిమ్స్ గుంటూరు, ఒంగోలు రిమ్స్.
పంపించేస్తే డేట్ ఫిక్స్ చేపించేస్తాను. ఆ రోజు వెళ్ళిళ్ళు న్యూరో ఫిజిషియన్తో తీసుకొని వీళ్ళ నెంబర్ మా దగ్గర ఉంటుంది, రోజు కాంటాక్ట్ చేస్తాం.
ఈయనకి ఎలా చెప్తారు అంటే అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు కాంటాక్ట్ చేయక పట్టించుకోక
నేను అంతకుముందు చేపల పెట్టినప్పుడు అక్కడ గవర్నమెంట్లో కూడా తిరిగాను సార్. అక్కడ కలెక్టర్ ఆఫీస్, ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా చాలాసార్లు తిరిగాను
Yes sir,
మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి అట్లా జరగకూడదు.
సార్. చాలా ఆఫీసులకు వచ్చాను. కట్టమని
yes
It will take and care.
ముప్పై దాటిపోయి ఉంటాను.
yes
వస్తుంది, మీ విలేజ్ కూడా వస్తుంది, మీ హ్యామ్లెట్ విలేజ్ కదా, అక్కడికి వస్తుంది వెహికల్. అక్కడ మీకు నెల నెల కావాల్సిన మందులు మీరు ముందుగానే ఒక పేపర్ రాసేసి ఇచ్చేసేయాలి. నెల నెల ఐదు వేల రూపాయల మందులు మీకు ఫ్రీగా అందుతాయి. నా నెంబర్ ఇచ్చేయి బాబు, లేదా మీ నెంబరే ఇచ్చేయి. అందకపోతే నాకు ఫోన్ చేయండి, మీకు అందేలాగా నేను చేస్తాను. మీరు మీ పెన్షన్లో నుంచి మందులకి పెట్టకూడదు, మీకు ఏదైనా బట్టలు, భోజనము అలాంటి వాటికి పెట్టాలి.
మూడు వందల పన్నెండు ఉంటుంది సార్ షుగర్ నాకు. షుగర్ చూసాను, నిమిషం మూడు వందల పన్నెండు మూడు వందల పన్నెండు త్రీ హండ్రెడ్.
పన్నెండు వందలు అన్ని మందులు ఉచితంగా వస్తాయి, మీ బోయినవారి పల్లకే వస్తాయి. ఓకే, ఏదైనా రికార్డులో రాసుకునేదో అలాంటిది మళ్ళీ నాకు తట్టగానే నీకు చెప్తా. నా ఆలోచన ఇక్కడ నాకు అక్రాస్ అవుతాను. పిటిషన్ చూస్తానమ్మా నేను. అర్చన,
వస్తుంది.
ఇప్పుడు ఈ జాబ్ అడిగే వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేయండి.
అలాగే.
ఎలా లిస్ట్ అవుట్ చేస్తారా? మూవ్ అవుతారా? వాళ్ళ చదువు ఏంటి, అదే క్వాలిఫికేషన్ ఏంటి, మొబిలిటీ ఎంతవరకు ఉంది, ఏ రకమైన జాబ్స్ చేయగలుగుతారు. రాజమ్మతో మాట్లాడు.
అలాగే.
మాట్లాడి ఒకటి కుక్ జాబ్ ఉంది కదా, కావాలంటే వీళ్ళకి ఇద్దాం, ఆయన తిరుగుతున్నాడు కదా బాగానే, మరి ఆయన దూరం చూసుకొని వెళ్ళగలడా లేదా, ఆ దూరం ఎక్కడుందో ఆ ప్లేస్ వెళ్ళగలుగుతాడా లేదా, వెళ్ళగలుగుతాడంటే పెట్టేస్తాం.
ఓకే. Social welfare.
Social welfare ఇందాక ఆయన చేయలేడు కదా ఉద్యోగం, ఏం చేయగలుగుతాడు?
అవును.
ఫోటో తీసుకొని ఇక్కడ పెట్టు చెప్తారు. ఉంటుంది దాంతో క్లాసులు ఉంటాయా దానికి? ఎవరున్నారు? సోషల్ వెల్ఫేర్ వస్తాయి, కాకపోతే దూరం చూసుకోవాలి ఎక్కడ ఉంది అని. అంత దూరం రోజు వెళ్ళి రాగలుగుతాడా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
మేము అప్పడాలు చేస్తాం సార్ ఇంట్లోనే.
అప్పుడాలా డాక్టర్.